హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipe ఛానల్కి స్వాగతం. మన వంటింట్లో ఎన్నో రకాల దినుసులు ఉంటాయి. వాటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. వాటి గురించి మనలో చాలామందికి తెలియదు. ఈరోజు జీలకర్రను మనం ఉదయం సమయంలో పరగడుపున అంటే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందే తీసుకుంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చో తెలుసుకుందాం. జీలకర్ర జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని వేగవంతం చేయడానికి సహాయపడే ఎన్నో రకాల సమ్మేళనాలను కలిగి ఉంటుంది. జీర్ణక్రియను బాగా చేయటమే కాకుండా మన శరీరం పోషకాలను బాగా గ్రహించటానికి సహాయపడుతుంది. అయితే జీలకర్రను ఎలా తీసుకుంటే మంచిదో చూద్దాం. జీలకర్రను ప్రతిరోజు ఉదయం అర స్పూన్ మోతాదులో తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలంటే రాత్రి సమయంలో నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే జీలకర్రను నీటిలో ఉడికించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. జీలకర్ర నీటిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరాన్ని డిటాక్సిఫై చేస్తుంది. అర స్పూన్ జీలకర్ర ఒక గిన్నెలో వేసి నీటిని పోసి రాత్రంతా అలా వదిలేసి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఈ రెండు విధానాలలో ఏ విధానాన్ని ఫాలో అయినా మంచి ఫలితాలను పొందవచ్చు. పురాతన కాలం నుండి జీలకర్రను ఆరోగ్య సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. ఇక జీలకర్రలో vitamin A, vitamin E, vitamin K వంటి ముఖ్యమైన పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను, జీవక్రియను పెంచడంలో సహాయపడతాయి. చూసారుగా, ఈ విధంగా రంగు మారే వరకు మరిగించాలి. ఇలా రంగు మారటానికి 5 నుంచి 7 నిమిషాల సమయం పడుతుంది. ఈ విధంగా రంగు మారింది అంటే జీలకర్రలో ఉన్న పోషకాలు నీటిలోకి చేరినట్టే. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఆక్సిజన్ ప్రసరణకు సహాయపడటమే కాకుండా ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. శరీర బరువు నిర్వహణపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. జీవక్రియ, కొవ్వు ఆక్సీకరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే ఇన్సులిన్ స్థాయిలను నియంత్రించి డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు ఈ గ్లాసు మోతాదులో జీలకర్ర నీటిని తాగితే సరిపోతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తటస్థీకరిస్తాయి. అలాగే జీర్ణక్రియ మెరుగుపడటమే కాకుండా డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరుగుతుంది. అలాగే జీర్ణ సమస్యలు ఉండవు. ముఖ్యంగా గ్యాస్ సమస్యతో బాధపడే వారికి ఈ జీలకర్ర నీళ్లు ఔషధం వంటిదని చెప్పవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.